బయ్యారం మండల కేంద్రంలోని రామాలయ సమీపంలో ఉన్న ఎస్బీఐ ఏటీఎంలో చోరీ. ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల నుండి మూడు గంటల మధ్యలో చోరీ జరిగినట్టు సమాచారం. సమాచారం తెలుసుకుని సంఘటన స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్న స్థానిక పోలీస్ విభాగం. భారీ మొత్తంలో నగదు అపహరణ అయినట్లు సమాచారం.
సరేనా? ఏం డిస్టర్బ్ బయట ఓపెన్ ఉంది, ఓపెన్ ఉందా? ఓపెన్. బయట అవుట్ పోతుంది. Jogula Chennaiah, additional S P, Mahabubabad district. రాత్రి మధ్యరాత్రి ఎస్బీఐ ఏటీఎంలో ఏటీఎం పగలగొట్టి దుండగులు అమౌంట్ ఎత్తుకుపోయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెహికల్లో నాలుగు నాలుగు నుంచి ఐదు మంది దుండగులు బ్యాంకుని ఏటీఎంని గ్యాస్ కట్టర్ తోటి పగలగొట్టి అందులో ఉన్నటువంటి అమౌంట్ ఇంకా మాకు క్లారిటీ లేదు. దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు పోయి ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళ క్లారిటీ వచ్చిన తర్వాత క్లారిటీ ఉంది. అన్ని విధాలా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ గ్యాంగ్ని పట్టుకొని అమౌంట్ రికవర్ చేస్తాం. తప్పకుండా మాకు సరైన ఆధారాలు ఉన్నాయి. దాంతో వాటి ద్వారా ఖచ్చితంగా గ్యాంగ్ని ట్రేస్ అవుట్ చేస్తాం. ప్రజలకు ఈ బ్యాంకులే కాకుండా ప్రజలకు కూడా, ఎందుకంటే ఈ వారం రోజులు చాలా ఇంపార్టెంట్. మనకు మేడారం జాతర ఉంది కాబట్టి పబ్లిక్ అంతా తాళాలు వేసేసుకొని మేడారం జాతర పోతా ఉన్నారు. ఈ దొంగలంతా ఎక్కువ మేడారం జాతరకి కాన్సన్ట్రేట్ చేసి మేడారం జాతర పోతూ పోతూ కూడా అక్కడక్కడ ఈ దొంగతనాలు చేసేసి పోయే అవకాశం ఉంది. ఇండివిజువల్ కూడా ఈ బ్యాంకులు కానీ చిన్న చిన్నవి కానీ మేము నిన్న కూడా రోజు అలర్ట్ చేస్తూ ఉన్నాం మా వాళ్ళని. దొంగతనాలు ఇళ్ళకు పెట్టిన తాళాలను ఇళ్ళకు తాళాలు వేసుకున్న వాటిని పగలగొట్టి దొంగలను చెప్పి చేస్తా ఉన్నాం. మా వాళ్ళంతా కాలేజీలలో తిరుగుతూ ఉన్నారు. ఇది ప్రొఫెషనల్ గ్యాంగ్లకు కనబడతా ఉంది. వాళ్ళు తొందరనే ఒక పదిహేను ఇరవై నిమిషాలనే వచ్చినటువంటి వాళ్ళ కార్యక్రమం చేసుకొని కంప్లీట్గా వెళ్ళిపోయిన తెలుస్తూ ఉంది. తప్పకుండా ఈ గ్యాంగ్ను పట్టుకొని కోర్టు పక్క చెప్పి కఠినమైన శిక్షలు మేము ఎంక్వైరీ చేస్తాం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇళ్ళకు తాళాలు వేసి పోయినప్పుడు వాల్యుబుల్స్ ఇళ్ళలో పెట్టుకోవద్దు. క్యాష్ కానీ ఏముంటే భద్రంగా దాచుకొని పెట్టుకోవాలా. జాతర పోయే మహిళలు కూడా పుస్తకాలు పుస్తకాలు అక్కడ కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. అక్కడ కూడా పుస్తకాలు కొట్టేస్తూ ఉన్నారు, క్యాష్ అంతా కొట్టేస్తూ ఉన్నారు. కాబట్టి మహిళలు ఈ వారం పదిహేను రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేము మనం చేస్తా ఉన్నాం. ఈ గ్యాంగ్ను తప్పకుండా పట్టుకొని అతి త్వరలోనే మీ దగ్గర మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మీకు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పి ఆశయం మాకు దృఢమైనటువంటి ఆశయం ఉంది. తప్పకుండా మేము అన్ని రకాలుగా ఈ గ్యాంగ్ను ట్రేస్ అవుట్ చేసేసి పట్టుకునే ప్రయత్నం చేస్తాం. Thank you.